హాయ్ ఫ్రెండ్స్, మీరేం చేస్తున్నారు? చూసారు కదా, నేనైతే ఆకాకరకాయ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. మా సైడ్ ఆంధ్ర సైడ్ వీటిని ఆరకాకరకాయలు అంటారు. అయితే అసలు ఇవి కొనడం అంటే ఏంటో మాకు తెలియదు ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఇల్లు నూజివీళ్ళ మామిడి తోట మధ్యలో ఉండేది. ఇంకా మామిడి తోటకి ఫెన్సింగ్ లాగా సీతాఫలం చెట్లు, ఇంకా రకరకాల చెట్లు ఉండేవి. వాటి నిండా ఇవే తీగలు పాకి ఎక్కడ పడితే అక్కడ కాసి ఉండేవి ఫ్రెండ్స్ ఫుల్లుగా. అప్పట్లో చెప్పాలంటే మేము సరిగ్గా తినేవాళ్ళం కదా, ఎప్పుడైనా ఒకసారి తెచ్చుకుని తినేవాళ్ళం. ఏ ఉందలే ఏ పిచ్చికాయలు ఫ్రీగా దొరికితే దేనికి వాల్యూ ఉండదు కదా ఫ్రెండ్స్. కానీ ఫస్ట్ టైం వెజిటబుల్స్లో ఏది నేను ఇంత కాస్ట్లీ పెట్టి కొనలేదు ఫ్రెండ్స్. ప్రతిదీ 20-30 రూపాయలకి మించి నేను ఏది పావు కేజీ కాస్ట్ పెట్టలేదు. దీనికి అప్పట్లో ఫ్రీగా తిన్న ఈ కాయలు మాత్రం నేను పావు కేజీ 60 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చాను. అట్లా ఉంటుంది ఫ్రెండ్స్, ఫ్రీగా వచ్చినప్పుడు దేని వాల్యూ మనకు తెలియదు కదా, అది కాస్ట్లీ అయినప్పుడే వాల్యూ తెలుస్తుంది అనిపించింది. మరి మీరు కూడా ఎప్పుడైనా ఇలా ఫ్రీగా కోసుకొని తోటలో తిన్నారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.